భర్త, రేపు అమ్మ వస్తుందంట, నాకు ఫోన్ చేసింది. ఆమె ట్రైను ఉదయం నాలుగు గంటలకంట. భార్య, ఆమె రెండు నెలల క్రితమే వచ్చింది. ఆమె ఇప్పుడు మళ్ళీ ఎందుకు వస్తుంది? రేపు అసలే ఆదివారం, నేను ఆలస్యంగా లేవాలనుకున్నానండి. ఆ సమయంలో ఆమెకి ఆటో ఎక్కడ వస్తుంది? భర్త, మా అమ్మ కాదే, మీ అమ్మ వస్తుంది. భార్య, వావ్, అమ్మ వస్తుందా? నేను అమ్మను చూసి రెండు నెలలకు పైగా అయింది. నా దగ్గర ఆటో డ్రైవర్ నంబర్ ఉందండి. రేపు ఆదివారం, పిల్లలు కూడా స్కూల్ లేనందున ఇంట్లోనే ఉంటారు. వారు కూడా అమ్మమ్మతో ఆడుకోవచ్చు. ఒకరోజు భర్త తప్పు చేశాడు. భార్య కోపగించుకుందని చాలాసేపు బతిమాలి సారీ చెప్పాడు. మర్నాడు భార్య తప్పు చేసింది. భర్త కోప్పడితే భార్య ఏడవడం మొదలుపెట్టింది. పాపం భర్త ఇంకేం చేస్తాడు, సారీ చెప్పాడు. అత్తయ్య, ఏంటల్లుడు మీరొచ్చారు, అమ్మాయి మనవరాలు ఎక్కడా? అల్లుడు, నేను గరుడ ఏసీ బస్సులో వచ్చాను అత్తయ్య. వాళ్ళకి బస్సు ఫ్రీ అంటగా, వెనకాల పల్లె వెలుగులో వస్తున్నారులేండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.